హాయ్, హలో, నమస్తే. నేను మీ Geetha Mohan. Welcome to live nine news. So ఒక ఆరు నెలల నుంచి కూడా ఏంటంటే ప్రతి ఛానల్లో, యూట్యూబ్ ఛానల్స్లో ఏంటంటే ఒక హంగామా చేస్తున్న నాగ భవిత అనే ఒక స్టోరీని మీరు అందరూ చూసే ఉంటారు. సో అది హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి అలా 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 విజయనగరంలో ఉన్న శ్రీ భైరవి ట్రస్ట్ ఏదైతే భైరవి మాత కాళికామాత టెంపుల్ ఉందో అక్కడ ఎండ్ అయ్యి ఇప్పుడు వాళ్ళు ఎవరైతే కనుక దీని మీద ఈ గుడి మీద ఏంటంటే నెగిటివ్ ప్రచారం చేశారో, ఎవరైతే సుభాషిణి గారు అండ్ భవిత, నాగభవిత, యాకిరెడ్డి అండ్ శ్రీనివాసరెడ్డి అనే నలుగురు చేసిన ఈ ఒక దుష్ట కార్యం అంటారు. ఇలాంటి వాటిని ఏంటంటే ఒక గుళ్ళ మీద అంటే హిందూయిజం ఏదైతే ఉందో దాన్ని అణిచివేసే విధంగా ఇలాంటి చర్యలన్నీ ఉంటున్నాయి. హిందువులు మనం చెప్పుకుంటూ కూడా ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం వలన టోటల్ ఆలయాల మీదనే జనాలకి నమ్మకం కోల్పోయే పరిస్థితిని తీసుకొస్తున్నారు ఈరోజు. సో ఎవడబ్బా సొమ్మని ఆలయాల మీదకి వచ్చేయడము, ఎవడబ్బా సొమ్మని ఆలయాల్లో ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్పి ఆలయాల మీద ఒక బ్యాడ్ క్రియేట్ చేసి జనాల దృష్టిని ఆలయాల నుండి దూరంగా మరల్చే ఈ కార్యక్రమాలు చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. సో ఒక ఐదు ఆరు నెలల నుంచి కూడాను ప్రతి ఛానల్ వాళ్ళు కూడాను వెళ్ళి వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఎవరైతే నాగభవిత అండ్ సుభాషిణి ఎవరైతే తల్లి కూతురు ఉన్నారో వాళ్ళిద్దరే కనబడ్డారు. అయితే సుహాషిని గారికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ స్టోరీ జరుగుతున్న నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు మన సంతోష్ ఒక ఒక ఛానల్ తాలూగా ఎవరైతే రిపోర్టర్ ఉన్నారో ఆయన సంతోష్ గారు హైదరాబాద్ నుండి ఇక్కడ వరకు ఫస్ట్ టైం బ శ్రీ భైరవి మాత టెంపుల్ ఇక్కడికి వచ్చి, కాళీమాత టెంపుల్ దగ్గర విజయనగరం వచ్చి ఇక్కడ అశ్విని గారిని ఎవరైతే ఈ ఆలయం తాలూగా ప్రతిష్ట చేసినటువంటి ఎవరైతే కట్టించినటువంటి అశ్విని స్వామి గారు ఉన్నారో ఆయన వద్దకు వచ్చి ముందు ఆయన ఇంటర్వ్యూ తీసుకున్న ఫస్ట్ ఇంటర్వ్యూ ఆయన తీసుకోవడంతోనే ఏంటంటే వాళ్ళ తాలూకు బండారం అంతా కూడా బయటపడింది. సో ఈ నేపథ్యంలో వీరి ఇంటర్వ్యూ జరుగుతున్న నేపథ్యంలో ఒక సినిమా షూటింగ్కి వచ్చారంట, ఒక సినిమా షూటింగ్కి వీళ్ళు వచ్చారంట, సినిమా షూటింగ్కి వచ్చి సినిమా షూటింగ్ వంక పెట్టుకొని ఈ గుడి మీద కన్నేసి చేశారనేసి ఒక బ్యాడ్ ప్రాపగండా అయితే నడుస్తుంది. సో మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే నేను ఆ మూవీ ఏదైతే ఇక్కడ తీసినటువంటి మూవీ ఈ అమ్మవారి గుడి దగ్గరే తీసామో మీకు పక్కన క్లిప్ కూడా ప్లే చేస్తున్నాం చూడండి. ఆ సీన్లో యాకిరెడ్డి అనే ఎవరైతే ఈ ఈ తాలూకా మొత్తం డ్రామాలో ఉన్నటువంటి ఆ వ్యక్తి అమ్మవారి గుడి దగ్గర కూర్చొని ఒక అఘోర ఆ పాత్రలో నటింపు చేసాం. కానీ అఘోర అంటే యాక్చువల్గా దుస్తులు ఉండవు, ఒళ్ళంతాను విభూతి పూసుకుని ఉంటారు, పెద్ద పెద్ద గోర్లు ఉంటాయి. ఆ నేపథ్యంలో ఏంటంటే అతన్ని ఇక్కడ కూర్చోబెట్టి చేయించడం జరిగింది. కానీ ఆయన రియల్ అఘోరా అని నాకు సుభాషిణి గారు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యం ఎలా జరిగిందంటే ఫస్ట్ సుభాషిణి గారు అమ్మాయిని మా మూవీలో ఏంటంటే హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. పెద్ద అమ్మాయిని, ఆ అమ్మాయి పేరు ఉన్నారు సాన్విక. ఆ అమ్మాయిని హీరోయిన్గా తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని హీరోయిన్గా తీసుకుంటున్న నేపథ్యంలో షూటింగ్ షెడ్యూల్ నేను అనౌన్స్ చేసిన తర్వాత షూటింగ్ షెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత ఆవిడ ఏంటంటే ఓకే ఎప్పుడు సార్ షూటింగ్ అంటే ఫలానా డేట్స్ ఉంటుందామని చెప్పి గుడిలో ఉంటుంది ఈ షూటు, ఆ గుడి కోసం లొకేషన్ చూసినామంటే ఆవిడ ఏమన్నారంటే ఇలా విజయనగరంలో ఒక కాళీమాత టెంపుల్ ఉందండి, ఆ వీడియోస్ మీకు పంపిస్తాను చూడండి, ఒకవేళ బాగుంటే కనుక ఒకసారి అక్కడికి వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి అంటే ఓకే పంపించడంటే అప్పుడు ఆవిడ ఆ క్లిప్స్ కొన్ని నాకు పంపించారు. ఏదైతే కాళికాదేవి టెంపుల్ దగ్గర ఏంటంటే ఎవరైతే యాకిరెడ్డి ఉన్నారో అతను మేకని పట్టుకుని ఆ రక్తాన్ని పైనుండి వేస్తున్న ఒక వీడియో ఏదైతే ఉందో మేక తల నరికి వేయడం, ఆ వీడియో నాకు పంపిస్తే ఎంతో అట్రాక్షన్ గురి అనమాట. అమ్మవారు అంత ఎత్తు విగ్రహం వస్తే కనుక షార్ట్స్ అన్ని పర్ఫెక్ట్గా వస్తాయి, ఓకే చేద్దామని చెప్పి ఓకే మేడం చేద్దామని చెప్పిన తర్వాత ఏంటంటే ఇలా ఒక రియల్ అఘోరా ఉన్నారు, ఆయనకు కూడా ఒక క్యారెక్టర్ ఇవ్వండి, అక్కడ ఎలాగో మీరు పూజారి క్యారెక్టర్ కావాలంటున్నారు కదా, రియల్ అఘోరా ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా క్యారెక్టర్ ఇస్తే బాగుంటుందని చెప్తేనేమో ఓకే అని చెప్పేసి చెప్పిన తర్వాత అప్పుడు యాకిరెడ్డి గారిని రియల్ అఘోరా అని చెప్పేసి నాకు పరిచయం చేయడం జరిగింది. అది కూడా ఎలాగైందంటే విజయనగరం యాకిరెడ్డి గారు ఎవరైతే భవిత నాగభవిత ఉందో తను వాళ్ళ మదరు సుభాష్ని ఒకరోజు విజయనగరం వస్తున్నాం, మీరు కూడా లొకేషన్కి రండి, విజయనగరం టెంపుల్కి రండి. టెంపుల్కి వచ్చిన తర్వాత అక్కడ మీరు లొకేషన్ చూసుకుని అక్కడే అశ్విని స్వామి గారు అని ఉంటారు, అంటే రాజుగారు అంటారు, యాక్చువల్ రాజుగారు అన్నారు, అశ్విని స్వామి గారు అని మేము అనుకుంటాం. రాజుగారు ఎవరైతే ఉన్నారో అశ్విని స్వామి గారికి వాళ్ళు రాజుగారు అని పిలుస్తుంటారు. అయితే రాజుగారు ఉంటారు, ఆయనతో మాట్లాడించి పర్మిషన్ తీసుకుందామని చెప్పేసి చెప్పితే నేను డైరెక్ట్గా శ్రీకాకుళం వెళ్తున్న నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు ఆ రోజు బయట ఏంటంటే ఎవరైతే ఈ అమ్మాయి నాగభవిత వాళ్ళ మదరు కూర్చున్నారో యాకిరెడ్డి గారు వాళ్ళ ముగ్గురు బయట అక్కడ రూమ్ ఇచ్చారంట వాళ్ళకి, ఎవరు మన అశ్విని స్వామి గారు. ఆ రూమ్ నుండి ఫ్రెష్ అయ్యి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. మేము వాళ్ళ గురించి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే భవిత బయటే కూర్చుంది. వాళ్ళు తీసుకెళ్ళి యాక్చువల్గా అశ్విని స్వామి గారికి నాకు పరిచయం చేయడం జరిగింది. పరిచయం చేసిన తర్వాత ఏంటంటే ఎస్ బాగానే ఉంది అది ఇది అని చెప్పిన తర్వాత అప్పుడు గుడి అంతా చూసుకున్నాము. అశ్విని స్వామి గారు ఏంటంటే ఓకే సార్ చేసుకోండి షూటింగు, మా గుడికి కూడా ఏంటంటే కొంచెం నేమ్ వస్తుంది కదా, కొంచెం బాగా తీయండి గుడి అంతా అంటే ఓకే సార్ తప్పకుండా తీద్దాము అని చెప్పి నేను చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏంటంటే ఏరమ్మా అఘోర వస్తారు ఏంటి వస్తున్నారు కదా అంటే ఈయనే అని చెప్పేసి యాకిరెడ్డి గారిని చూపిస్తే నేను చూస్తే ఈయనేంటమ్మా సాధారణంగా ఉన్నారు కదా, మన ప్రెస్ మీట్లో మేము ఏంటంటే రియల్ అఘోర వస్తున్నారని అనౌన్స్ చేయడంతోనే కొన్ని పేపర్లో వాటిలో కూడాను రియల్ అఘోర వస్తున్నారని అనౌన్స్ చేయడం జరిగింది. ఈయన చూస్తే ఆర్డినరీగా ఉన్నారంటే లేదండి శక్తులు ఆయనకు ఉన్నాయి, క్షుద్ర పూజలు అని చేస్తుంటారు, శక్తులు ఉన్నాయని చెప్తాను. సో ఓకే కానివ్వండి, మరి ఇప్పుడు ఎంత హెల్ప్ చేశారో ఒక మంచి లొకేషన్ ఇప్పించారు కదా, మరి అతన్ని ఎందుకు చేయడం వెనక్కి పంపించడం చెప్పేసి అప్పుడు ఓకే చేసి నేను శ్రీకాకుళం వెళ్ళిపోయాను. వీళ్ళందరూ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. తర్వాత షూటింగ్ మేము పెట్టుకుని ఒకరోజు నైట్ ఇక్కడ మొత్తం షూట్ చేయడం జరిగింది. ఆ సీన్ ఏదైతే యాకిరెడ్డి సీన్ ఉందో ఆ సీన్ షూట్ చేసిన తర్వాత అప్పటికే దసరా రోజుల దగ్గర వస్తున్న ఈ నేపథ్యంలో ఏంటంటే వేరే ఆర్టిస్ట్ తోటి నేను ఒక పాట ఒకటి ఐగిరి నందిని అనే సాంగ్ని కూడాను ఇక్కడ ఆ నైట్ షూట్ చేద్దామని ప్లాన్ చేసి ఈ షూటింగ్ అయిపోయిన వెంటనే ఆ అమ్మాయితో ఏంటంటే అమ్మవారి గుడి దగ్గర ఆ పాట కూడా షూట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆ పాట కూడా మీకు పక్కన ప్లే చేస్తాను, మీరు చూసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో అక్కడ ఈయన యాకిరెడ్డి గారు ఉన్నారు. ఈయన ఏంటంటే సొంత గుడిలాగా లోపలికి వెళ్తున్నారు. అమ్మవారి త్రిశూలం తీసుకొచ్చి ఈ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో హీరోయిన్కి ఇచ్చేస్తున్నారు, ఆ అమ్మవారి ఖడ్గం తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే అంటే అమ్మవారి కాళీమాత ఆలయాన్ని కాళీమాత విగ్రహాన్ని దూరంగా చూస్తేనే మనకి కొంచెం గుండెలాగిపోయినంత పని అవుతుంది. అలాంటిది విగ్రహం దగ్గరికి వెళ్ళిపోయి గర్భగుడిలోకి వెళ్ళిపోయి ఆ త్రిశూలం తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇచ్చేసి దీంతో చేయమ్మా అంటున్నారు. ఆ ఖడ్గం తీసుకొచ్చి ఈ అమ్మాయి చేతికి ఇస్తే ఆహా అంత శక్తివంతుడు అన్నమాట ఈయన అనేసి ఒక భావన అయితే మాకు అప్పుడు కలిగింది. ఓకే అని చెప్పేసి అది షూట్ చేసే లోపల సుభాషిణి గారికి అంటే అమ్మవారు పూనేరని చెప్పేసి ఆవిడ ఊగి నేను ఏదైతే షూట్ చేసినా ఆ కెమెరా మీద నా మీద పడిపోవడం జరిగింది ఆ రోజు ఆవిడ. అయితే ఆ తర్వాత మళ్ళీ యాకిరెడ్డి గారు తీసుకెళ్ళి పక్కకి తీసుకెళ్ళి ఏదో నిమ్మకాయలు వేసి సంథింగ్ ఏదో జరిగింది. ఎందుకంటే మేము షూట్ హడావిడిలో ఉన్నాం, ఎందుకంటే అప్పటికే పదిన్నర పదకొండు అయిపోయింది, మనం మళ్ళీ వైజాగ్ వరకు వెళ్ళాలని చెప్పేసి ఆ షూట్ హడావిడిలో ఉంటే ఆవిడ సపర్యలు చేశారు, ఆవిడ కోలుకున్నారు. కోలుకున్న తర్వాత ఏంటంటే వాళ్ళు తీసుకొని మళ్ళీ అందరమును వైజాగ్ వెళ్ళిపోయి వాళ్ళకి ఏదో రూమ్ ఇచ్చాము. ఆ రూమ్లో వాళ్ళు ఉండి రెండో రోజు వెళ్ళిపోవడం జరిగింది. అక్కడతోటి వాళ్ళ అమ్మాయి షూటింగ్ అయిపోయింది అన్నమాట. వాళ్ళ అమ్మాయి షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ నైటే మార్నింగ్ అంతా వాళ్ళ అమ్మాయి షూటింగ్ అయింది. నైటే యాకిరెడ్డి గారితో ఇక్కడ షూట్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో తర్వాత మళ్ళీను కొంతకాలం తర్వాత రెండో సరే ఏంటంటే ఇంకో దుర్గాదేవి పాట చేద్దామని నేను యాక్ట్ చేస్తున్నాను, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కూడా యాక్ట్ చేసిన నేపథ్యంలో చల్లని మల్లెలు తన సాంగ్లో నేను పోజర్ గెటప్ వేసి మళ్ళీ చేద్దామని అశ్విని స్వామి గారికి ఫోన్ చేస్తే ఆయనకి నాకు బౌండింగ్ ఏర్పడింది. అంటే అశ్విని స్వామి గారు ఏంటంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. ఒకసారి మేము చూసాము మా బిహేవియర్ అని చూసినారా, సరే వచ్చి చేసుకుంటారని చెప్తేనే మళ్ళీ వచ్చి ఆ సాంగ్ని చల్లని మల్లెలతో సాంగ్ని షూట్ చేస్తున్న నేపథ్యంలో వితౌట్ ఇన్ఫర్మేషన్ యాకిరెడ్డి గారు మళ్ళీ గుళ్ళోకి రావడం జరిగింది. గుళ్ళోకి వచ్చారు. మాకైతే కనుక ఎవరు చెప్పారు ఏంటో తెలియదు. ఆయన వచ్చి రావడమును, ఆ షూటింగ్ అవుతున్నంతసేపు కూడా కూర్చోవడమును, అశ్విని గారితో మాట్లాడడం ఇవన్నీ జరుగు జరిగాయి. ఇది యాక్చువల్గా షూటింగ్స్ ఏదైతే చెప్తున్నారో అన్ని ఛానల్స్లో కూడా షూటింగ్ ఉంది, ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ వచ్చారట, వీళ్ళందరికీ ఇది ఉందంటే కనుక మాకు సంబంధించినంత వరకు సుభాష్ని ఒక మా తాలూకా ఎవరైతే హీరోయిన్గా ఉందో ఆ అమ్మాయి వాళ్ళ mother, Yakireddy one of the ఆర్టిస్ట్కి వచ్చారు తప్ప వాళ్ళకి మా యూనిట్కి ఎటువంటి సంబంధం లేదు. మాది సర్వశివ మూవీ మేకర్స్, దానికి హోల్ అండ్ సోల్ నేనే ఆపరేటర్ని, G P digital world recording studio అనేది ఉంది, దానికి నేనే ఓనర్ని. సో అన్నీ కూడా మా స్టూడియోలో మూవీ వర్క్ జరుగుతాయి, ఇదే సంబంధం తప్ప ఇంకేం లేదు. సో అదొక క్లారిఫికేషన్ కరెక్ట్గా ఇద్దామని చెప్పేసి నేను మీ ఇప్పుడు మా ఛానల్ ద్వారా క్లారిఫికేషన్. ఎందుకు ఇన్ని రోజులు మీరు రాలేదంటే కనుక ఇక్కడ ఈ గుడికి నేను వచ్చిన తర్వాత ఏంటంటే ఒక హ్యాపీనెస్, అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం, అమ్మగారు అమ్మవారు అంటే కనుక ఒక ఒక దైవికంగా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ వాతావరణం అంతా చూస్తే కనుక. సో అలాంటి టెంపుల్ మీదని ఒక బ్యాడ్ ప్రాపగండ చేయడం నాకు ఇష్టం లేదు. అంటే ఏ న్యూస్ అయినా అవనండి, ఇప్పుడు న్యూస్ అది పాజిటివ్ అవనండి నెగిటివ్ అవనండి. ఆవిడ ఏంటంటే సుభాషిణి గారు ఫస్ట్ నాకే ఫోన్ చేసి ఇలాగ ఉంది, అక్కడ ఏదో ఏవో భూముల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా తీయాలి, ఆయన చెప్తుంటే వినట్లేదు, మీరు ఒకసారి ఫోన్ మీరు ఒకసారి మీ ఛానల్ ఇవ్వండి అని ఒకరోజు నాకు ఫోన్ చేశారు. సారీ అమ్మా, ఎటువంటి కూడా ఎటువంటి విట్నెస్ లేకుండా ఛానల్ ఇవ్వడాలు అవేం జరగవు, ఓకే అని చెప్తారు. అయితే ఆయనకి చెప్పండి ఒకసారి మాకు పర్మిషన్ ఇస్తే కనుక అక్కడ తవ్వాల్సి ఉంటుంది, ఆయన ఫోన్ ఎత్తట్లేదు, లేకపోతే కనుక మేము వేరే ఛానల్స్లో వచ్చేస్తున్నారు, రేపటి నుంచి వేరే ఛానల్స్లో ఎంటర్ అయిపోతుంది, ఆ ఛానల్స్కి పబ్లిసిటీ భలే వస్తుంది, మీ ఛానల్ ఇవ్వకపోతే కనుక మీకు పబ్లిసిటీ వస్తుంది కదండి, నాకు పబ్లిసిటీ ఏం అక్కర్లేదమ్మా, ఈ విధంగా వెళ్తే చాలు అని నేను న్యూస్ ప్రజెంట్ చేయడం జరగలే. ఆ న్యూస్ అసలు టెలికాస్ట్ చేయలేదు, అసలు ఆ ఇష్యూయే మా ఛానల్లో రాలే. సో ఆ విధంగా నేను పక్కకు పెట్టి ఇప్పుడు ఎందుకు వచ్చామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మవారి దయ వలన ఏంటంటే టెంపుల్ మీద ఏదైతే ఈ అభాండాలు వచ్చాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోయాయి నిన్నటితో. సో అశ్విని స్వామి గారు ఎంత మంచి మనిషి అంటే కనుక నాకు తెలుసు అది. ఈయన మీద అంతా ఏవేవేవో రూమర్స్ క్రియేట్ అవుతుంటే చాలా బాధపడేవాడిని. కానీ ఆ టైంలో మనం ఏం మాట్లాడినా సరే నెగిటివ్ వస్తుందా అని మాట్లా దానివల్ల ఏంటంటే కొంత ఇదైంది. ఈ మధ్య కాలంలో మళ్ళీ వచ్చి కలిశాను. ఎప్పటికప్పుడు నేను ఫోన్ చేయడం జరుగుతుంది, స్వామి ఇలా ఉంది మీరు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇలా ఇలా ఉన్నారు జాగ్రత్తగా ఉండండి. ఇది సొంత డబ్బులతో కట్టుకున్నది. ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎవరైనా వచ్చి ఏం చేయగలరు? వాళ్ళు ఏం ప్రైవేట్ ఆస్తుల మీద పడి దోచుకున్న టైప్ కాదు కదా రాజకీయ నాయకులు అంటే. అది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇదే యాక్చువల్గా జరిగింది, ఇది మీకు వివరిద్దామని అనుకున్నాం. ఇప్పుడు అశ్విని స్వామి గారు ఉన్నారు కదా, ఆయనతో కూడా మనం మాట్లాడదాం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళి. సో ఈ టెంపుల్లో మాత్రం మహత్వం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మహత్వం ఉంది. నాకు తెలుసు, నేను పర్సనల్గా అనుభవించిన అనుభూతిని మీ అందరికీ చెప్తున్నాను. సో చాలా మహిమగల టెంపుల్. అందుకే ఈ టెంపుల్ మీద ఎవరైతే విషం పోయాలనుకున్నారో వాళ్ళు ఈరోజు పుట్టగతులు లేకుండా పోయారు, స్విచ్ ఆఫ్ చేసుకుని. యాక్చువల్గా సుభాషిణి గారు ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక, అసలు ఛానల్స్లో ఈరోజు అంటే వన్ ఆఫ్ the ఒక ఆర్టిస్ట్ మదర్గా వచ్చి మాతో ఒక ఫ్యామిలీ మెంబర్గా ఇక్కడ ఉండి ఎంత సరదాగా షూటింగ్ చేసిన మీ మీదను ఇలాంటి ఆరోపణలు ప్రతి ఛానల్లో వచ్చి మీరు ఒక ఫ్రాడ్ అని ఇవన్నీ వస్తుంటే కనుక వినడానికి కూడా చాలా బాధగా ఉంటుందండి. సో ఒక సినిమా షూటింగ్కి వచ్చి ఇక్కడ ఏదో ఈ గుడిలో ఉన్నవన్నీ తెలుసుకొని ఆ గుడికే కన్నం వేయడానికి చూశారని చెప్పేసి చాలామంది కొన్ని ఛానల్స్లో వస్తున్న న్యూస్. కానీ ఆ సినిమా షూటింగ్ కానీ దీనికి కానీ ఎటువంటి సంబంధం లేదు. సినిమా షూటింగ్లో వచ్చింది. మరొకసారి చెప్తున్నాను, భవిత వాళ్ళ మదర్ సుభాషిణి, భవిత వాళ్ళ అక్క సాన్విక, వీళ్ళు మాత్రం వచ్చారు. నెక్స్ట్ యాకిరెడ్డి, ఈ ముగ్గురు ఆర్టిస్టుగా వచ్చారు తప్ప ఇక్కడ ఈ మంచి లొకేషన్ అమ్మవారి గుడిని మాకు పరిచయం చేసి ఒక మంచి పని చేశారు వాళ్ళు. ఒక అశ్విని స్వామి లాంటి ఒక మంచి మనిషిని మాకు పరిచయం చేసి ఒక మంచి పని చేశారు. నాకు సంబంధించి అది ఒకటే మంచి పని చేశారు. సో అది తప్ప వాళ్ళకిను ఈ సినిమా వాళ్ళకి అంటే ఇంకెప్పుడైనా సినిమా వాళ్ళు కనుక ఏదైనా గుడికి వెళ్ళేసి కనుక షూటింగ్ పర్మిషన్ అడిగితే కనుక ఇవ్వకూడదు అనిపించేటట్టు చేశారన్నమాట. ఏదో సినిమా షూటింగ్కి వెళ్ళారంట, సినిమా షూటింగ్కి వెళ్ళారంట, అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న లూప్ లైన్స్ అని తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఈ విధంగా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని వస్తున్నవన్నీ కూడాను నేను ఖండిస్తున్నాను. అందుకే ఈరోజు మీడియా ముఖంగా, నా మీడియా ముఖంగా మీ అందరికీ చెప్తున్నాను. Thank you very much. ఒకసారి లోపలికి వెళ్ళి మనం అశ్విని గారితో మాట్లాడదాం. Thank you.